హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. వీరశైవ లింగాయత్ అందరూ కలిసి ఐకమత్యంతో పోరాడాలి. జి.జి మనోహర్. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో వీరశైవ లింగాయత్ సంఘటన వేదిక ఆధ్వర్యంలో గోనెగండ్లలో పర్యటించిన నేషనల్ అడ్వైజర్ జి.జి మనోహర్ ఆయన రాకతో సంఘం సభ్యులు శాలువాతో పూలమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వీరశైవ లింగాయత్ సంఘటన వేదిక నేషనల్ అడ్వైజర్ జి.జి మనోహర్ మాట్లాడుతూ వీరశైవ లింగాయత్ సంఘటన వేదిక ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి సంవత్సరం భద్రపద మాసం మొదటి మంగళవారం అనగా సెప్టెంబర్ 3వ తేదీన వీరభద్రస్వామి జయంతి ఉత్సవం ఆచరించాలని పేర్కొన్నారు. అనంతరం వీరశైవ లింగాయత్ సంఘటన వేదిక ద్వారా ప్రభుత్వానికి సెంట్రల్ ఓబీసీలో లింగాయత్లకు చోటు ఇవ్వాలని, 100 జనాభా గల గ్రామంలో రుద్రభూమి కేటాయించాలని, సమాజంలో ఉన్న పేద విద్యార్థులకు, పేద కుటుంబాలకు ప్రభుత్వం చేయూతనివ్వాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ సంఘటన వేదిక రాష్ట్ర కన్వీనర్ అమరేశప్ప, టౌన్ ప్రెసిడెంట్ బాబుదని, పీఠాధిపతి శివయ్య స్వామి, వైస్ ప్రెసిడెంట్ చిన్నరాముడు, వెంగోడు వీరన్న, ఎర్రిస్వామి, రాజేష్, వీరేష్, శిల్పి శ్రీను తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పేరు GG Manohar, national adviser, Veerashaiva Lingayat సంఘటన వేదిక. మా సంఘటన వేదిక స్థాపించబడి ఇప్పటికి 6 ఏండ్లు అవుతుంది. అంటే 2018 ఫిబ్రవరి 18వ తారీఖు ఇది స్థాపించబడింది. ఇది ఎంత ప్రపంచవ్యాప్తిగా ఎంత వీరశైవులు అంత ఏకమత్యముగా పోరాడాలని మా మెయిన్ అజెండా వచ్చేసి ఇప్పుడు వీరశైవులు అందరినీ సెంట్రల్ ఓబీసీలో చేర్పియాలని, అయిన తర్వాత 100 జనాభా ఉన్న ప్రతి వీరశైవ ఊర్లో రుద్రభూమి కేటాయించాలని ప్రభుత్వానికి ఒత్తిడి తేవడము, అయిన తర్వాత మన సమాజంలో ఉన్న పేద విద్యార్థులకు, పేద కుటుంబాలకు చేయూతనయ్యాలని మా సంఘం తరపున రేపు 3వ తారీఖు అంటే భాద్రపద మాసం మొదటి మంగళవారం వీరభద్రేశ్వరి జయంతోత్సవం ఆచరించాలని యావత్ ప్రపంచ యావత్ వీరశైవ బంధువులకు మేము పిలుపునిస్తున్నాము. అంతా పంచపీఠాధీశులు అందరూ కూడా దీనిపైన సుమారుగా 6 ఏండ్ల నుంచి ఇది జరుగుతూ ఉంది. ఈ ఏడాది కూడా అంత విజృంభంగా చేయాలని మన వీరశైవ బంధువులని అందరినీ కోరుతున్నాను.